Hello అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే భగవద్గీత పారాయణంలో నాలుగవ అధ్యాయమైనటువంటి divyagnaanamలో మనం వచ్చేసి పది పద్నాలుగవ శ్లోకాన్ని అయితే చెప్పుకుంటున్నామండి ఇవాళ. సో ఈ పద్నాలుగవ శ్లోకంలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇదివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికైతే మన ఛానల్ని షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ని భగవద్గీత అనే కాదండి, భక్తి మార్గంలో నడిచేందుకు ఒక అవకాశంగా మన ఛానల్ని కూడా వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. అందుకనే ఫార్వర్డ్ చేయమని చెప్తున్నాను. ఇక శ్లోకం విషయానికైతే వెళ్దామండి. నమాం కర్మాణి లింపుంతి నమే కర్మఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మ భిన్నసహ బధ్యతే. అంటే మాం నన్ను, కర్మాణి అన్ని రకాలైన కర్మలు, నా నిల్పునింతి ప్రభావితము చేయు, మే నాకు, కర్మఫలే కర్మఫలంలో, నా స్పృహ కోరిక లేదు, ఇతి అని, మాం నన్ను, యహ్ ఎవడైతే, అభిజానాతి తెలుసుకుంటాడో, కర్మభి అట్టి కర్మఫలంచే, సహ అతడు, బధ్యతే న బధ్యతే చిక్కబడదు. నన్ను ప్రభావితం చేసే కర్మ ఏదీ లేదు, నేను కర్మఫలాలను కోరను. నా గురించిన ఈ సత్యమును అర్థం చేసుకున్నవాడు కూడా కర్మఫలంలో చిక్కబడడు. భాష్యము: రాజు తప్పు చేయడు లేదా రాజు ప్రభుత్వ చట్టాలకు అతీతుడని భౌతిక ప్రపంచంలోని రాజ్ రాజ్యశాసనాలు చెప్పినట్టే భగవంతుడు ఈ భౌతిక జగత్తుకు సృష్టికర్తే అయినా ఈ జగత్తు యొక్క కార్యాలచే ప్రభావితుడు కాడు. అతడు సృష్టి చేసి ఆ సృష్టికి దూరంగా ఉంటాడు. కాగా జీవులు జీవులు ప్రకృతి వనరులపై ఆధిపత్యము చలాయి చలాయించాలనే తమ స్వభావము కారణంగా కామ్యకర్మ ఫలాలలో చిక్కుకుంటు చిక్కుకొనబడతారు. ఒక సంస్థ యజమాని కార్మికుల నుంచి చెడు కర్మలకు బాధ్యత వహించడు. కార్మికులచే స్వయంగా వాటికి బాధ్యతలవుతారు. జీవులు తమ ఇంద్రియాల ఇంద్రియ భోగ కలాపాలలో నెలకొని ఉంటారు. ఆ కలాపాలను భగవంతుడు ఆదేశించలేడు. ఇంద్రియ భోగ పురోగతికై వారు జగత్ జగత్తునందలి కర్మలలో నెలకొంటారు. మరణానంతరము వారు స్వర్గ సౌఖ్యాలు అభిలపిస్తారు. స్వయం పూర్ణ స్వయం పూర్ణుడైనందున భగవానునికి నామమాత్ర స్వర్గముఖం పట్ల ఆకర్షణ ఉండదు. స్వర్గలోక దేవతలు కేవలము అతనిచే నియమించబడిన సేవకులు. కార్మికులు కోరుకునే అల్పసుఖాన్ని యజమాని ఏనాడు కోరుకోడు. భౌతిక కలాపాలకు ఫలాలకు భగవంతుడు అతీతంగా ఉంటాడు. ఉదాహరణకు భూమిపై పెరిగే నానా రకాల వృక్షజాలానికి వర్షము కారణము కాకపోయినా అట్టి వర్షము లేకుండా వృక్షాలు పెరిగే అవకాశమే లేదు. వైదిక వైదిక స్మృతి ఈ యథార్థాలన్నీ ఈ విధంగా ధృవపరుస్తోంది. అంటే ఇక్కడ ఈ శ్లోకంలో ఏం చెప్పారంటే, భగవంతుడు ఒక రాజుతో పోలిస్తే రాజుడు అనేవాడు తను అంటే ఇక్కడ వర్క్ పనిచేసే వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి కావాల్సిన నీడ్ఫుల్స్ కోసం వాళ్ళ ఒక ఇంద్రియాలను అయితే యూజ్ చేసుకోవడం జరుగుతుంది. అది రాజుపై అయితే ప్రభావితం చేయదు అలా అనేసి ఇక్కడ భగవంతుని గురించి చెప్పడం జరిగింది. అంటే తనకి ఎలాంటి కోరికలు ఉండవు, తానే నియమాల్ని నియం ఇక్కడ సృష్టి చేసినా కూడా వాటి పట్ల తనకి పేరుకంత మాత్రాన కూడా వాళ్ళకి ఆకర్షణ ఉండదు. ఎవరికి ఇక్కడ భగవానునికి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా జీవుడు అనేవాడు ఇక్కడ ఉన్న తన అవసరాల కొరకు తన ఇంద్రియ భోగాలని పురోగతులకి వాటి వాళ్ళ వాళ్ళ పనులకు వాళ్ళ కలాపాలకు వాళ్ళు చేసుకునే ఒక పనులు అన్నీ చేసి తర్వాత చనిపోయి తను స్వర్గం పట్ల ఆకర్షితుడు. వీడియోలో భగవంతుడు స్వర్గం పట్ల ఆకర్షితుడు కాడు అని చెప్పడం జరిగింది. ఎందుకంటే అది మానవులకే అలాంటి ఆశలు అనేటివి చెలరేగుతాయి, ఆకర్షణకు గురి అవుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ స్వర్గంలో ఉన్న దేవతల్ని కానీ సేవలను కానీ
ఇక్కడ స్వర్గం పట్ల భగవంతుడు ఆకర్షితుడు కాడని చెప్పడమైంది. ఎందుకంటే స్వర్గంలో ఉన్న అక్కడ ఉన్న దేవతలందరినీ కూడా ఇక్కడ భగవంతుడు సృష్టించాడు కాబట్టి స్వర్గం పట్ల తను ఆకర్షితుడు కాడు. ఏ ఒక్క విషయానికి కూడా ఇక్కడ భగవంతుడు అయితే ఆకర్షితుడు కాడని చెప్పడం జరిగింది ఈ వీడియోలో. ఎందుకంటే భగవంతుడే ఇక్కడ అన్నింటినీ సృష్టించడం జరిగింది. అది స్వర్గాన్నైనా ప్రతి ఒక్కటిని భగవంతుడే సృష్టించడం జరిగింది. ఇదేనండి వాటి video. Thank you thank you.